బాస్, ఐదుగురు uncapped players దుమ్ము దులిపేశారు ఆక్షన్లో. బిగ్ అమౌంట్ దక్కించుకున్నారు. 30 లక్షల బేస్ ప్రైస్ నుండి ఏకంగా కోట్లు కొల్లగొట్టారు. అవును బాస్, IPL ఆక్షన్లో ఏదైనా జరగచ్చు అనడానికి ఇదే నిదర్శనం. ఏ ప్లేయర్ అయినా కోటీశ్వర్లు అవ్వగలరు, ఏ ప్లేయర్ అయినా రికార్డ్ బ్రేక్ చేయగలరు. అలాగే కొందరు ప్లేయర్స్ బేస్ ప్రైస్ దగ్గరే ఆగిపోగలరు, ఇంకొందరు అన్సోల్డ్గా కూడా మిగిలిపోగలరు. అయితే IPL 2026 ఆక్షన్లో ఐదుగురు uncapped players, that Indian players తమ దమ్ము చూపించారు. ఒక్కొక్కరు కోట్లు దక్కించుకున్నారు. 30 లక్షలతో, కేవలం 30 లక్షలతో ఈ ప్లేయర్స్ వేలం పాట మొదలైంది. అది కోట్లకు కోట్లు పెరిగింది. దీంతో ఈ యువ ఆటగాళ్లు రాత్రికి రాత్రే కోటీశ్వరులైపోయారు. అలాగే IPLలో సత్తా చాటే అవకాశాన్ని దక్కించుకున్నారు. మరి ఎవరా ఐదుగురు ప్లేయర్స్, వారు ఏ టీం తరపున IPLలో బరిలోకి దిగబోతున్నారో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ లిస్ట్లో ఫస్ట్ నేమ్ kartik sharma. Kartik శర్మని chennai super kings 14 కోట్ల 20 లక్షలకి దక్కించుకుంది. 30 లక్షలతో తన ఆక్షన్ మొదలైంది. అక్కడి నుండి తనపై బిడ్ పెరుగుతూ పెరుగుతూ ఏకంగా 14 కోట్ల 20 లక్షల వరకు వెళ్ళింది. csk Kartik శర్మని 14 కోట్ల 20 లక్షలకు సొంతం చేసుకుంది. ఇక kartik sharma సూపర్ బ్యాటర్, అలాగే వికెట్ కీపర్ కూడా. ఎంఎస్ ధోని, సంజు శాంసన్లతో పాటు మరో వికెట్ కీపింగ్ ఆప్షన్ కోసం chennai super kings 14 కోట్ల 20 లక్షలు పెట్టి కార్తీక్ శర్మని సొంతం చేసుకుంది. ఇక నెక్స్ట్ prashant veer. పేరులో ఉన్న వీరత్వాన్ని ఆక్షన్లో కూడా చూపించాడు. ఈ పేరును పెద్దగా వినుండరు, బట్ డొమెస్టిక్ క్రికెట్లో సూపర్ పర్ఫార్మెన్స్లు ఇస్తూనే వచ్చాడు. ఆ పర్ఫార్మెన్స్లకి తగ్గ ఫలితం వచ్చిందనే చెప్పాలి. chennai super kings ఈ ఆల్రౌండర్ని 14 కోట్ల 20 లక్షలకు దక్కించుకుంది. ఇతడిది కూడా 30 లక్షల బేస్ ప్రైస్తోనే స్టార్ట్ అయింది. అయితే తనని సొంతం చేసుకోవడానికి ఫ్రాంచైజీస్ పోటీ పడ్డాయి. ఫైనల్గా చెన్నై టీం ప్రశాంత్ వీర్ని 14 కోట్ల 20 లక్షలకి సొంతం చేసుకుంది. అంటే kartik sharma అలాగే ప్రశాంత్ వీర్పై చెన్నై టీం 28 కోట్ల 40 లక్షలు ఖర్చు చేసింది. ఇక నెక్స్ట్ అకీబ్ ధార్. ఈ ప్లేయర్ ఆక్షన్లో సత్తా చాటుతాడని ముందే అనుకున్నారు. ఎందుకంటే తనిచ్చిన బౌలింగ్ పర్ఫార్మెన్స్ అలాంటిది. 30 లక్షల బేస్ ప్రైస్తో మొదలైన అకీబ్ దార్ ఆక్షన్లో దమ్ము చూపించాడు. తనని ఢిల్లీ క్యాపిటల్స్ 8 కోట్ల 40 లక్షలకి సొంతం చేసుకుంది. తమ బౌలింగ్ దళాన్ని మరింత పటిష్టం చేసుకుంది. ఇలా మరో uncapped Indian player Auqib Dar 8 కోట్ల 40 లక్షలతో IPL ఆక్షన్లో సత్తా చాటాడు. ఇక తన తర్వాత తేజస్వి సింగ్. ఈ ప్లేయర్ కూడా మంచి ప్రైజ్నే దక్కించుకున్నాడు. తేజస్వి సింగ్ని కలకత్తా నైట్ రైడర్స్ 3 కోట్లకు దక్కించుకుంది. 30 లక్షలతో మొదలైన వేలంపాటలో kkr Tejaswi సింగ్ని 3 కోట్లకు సొంతం చేసుకుంది. తన తర్వాత ముకుల్ చౌదరిని లక్నో సూపర్ జైంట్స్ 2 కోట్ల 60 లక్షలు పెట్టి తమ టీంలోకి ఆహ్వానించింది. ముకుల్ చౌదరి ఓ వికెట్ కీపర్. ఇలా ఇండియన్ uncapped players ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఆక్షన్లో దమ్ము చూపించారు. ఇద్దరు 14 కోట్ల 20 లక్షలకు, ఒకరు 8 కోట్ల 40 లక్షలకు, మరొకరు 3 కోట్లకు, ఇంకొకరిని 2 కోట్ల 60 లక్షలకు టీమ్స్ సొంతం చేసేసుకున్నాయి. చూడాలి మరి వీరంతా IPL 2026లో ప్రైస్కి తగ్గ ప్రదర్శనలు చేస్తారో లేదో అని. ఇది బాస్ లేటెస్ట్ అప్డేట్. నచ్చితే వీడియోకి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.